Welcome to V V B nine news channel. సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆకస్మిక తనిఖీలు. ఆసుపత్రిలో వైద్య సేవలపై పేషెంట్లను అడిగి తెలుసుకున్న కలెక్టర్ క్యాజువల్ లీవ్స్ ఎక్కువగా వాడిన పది మంది డాక్టర్లకు షోకాజ్ నోటీసులు జారీ చేసిన collector Kranti long stand absence లో ఉన్న మరో ఇద్దరు డాక్టర్లను డిఎంఈ హైదరాబాద్ కు సరెండర్ చేయాలని ఆదేశించారు.
అంటే ఎన్ని రోజులు యాబ్సెంట్ ఒక డాక్టర్ అనేది మనకు కనిపిస్తుంది.
అందరు కూడా డిపార్ట్మెంట్
డార్క్ గ్రీన్ మరి ఈమె కోమల్ అమృత నూరి ఎందుకు one two three four five times she's
ఆయన ఆయన కార్సినోమా పేషెంట్ మేడం. ఆయన మెడికల్ పెట్టిండు, ఇంకా మాకు అది కన్ఫర్మ్ కాలేదు.
మళ్ళీ ఈ రోజు కూడా అంత ఈఎల్లో సిఎల్స్ ఎన్ని సిఎల్స్ ఉంటాయి వీళ్ళకు?
ట్వంటీ
ఆ?
టూ టూ ఎక్స్పీరియన్స్ అదే అంటే అదే మేడం, దాని గురించి లెటర్ పెండింగ్ మేడం.
మరి అనాథరైజ్డ్ యాబ్సెన్స్ అవుతుంది కదా అది.
అది ప్రాపర్ ఛానల్లో చేస్తాను.
ఆ, ఇవ్వండి ఇట్లాంటివి ఏంటి ట్వంటీ సిఎల్స్ అంటే టూ సిఎల్స్ ఎక్స్ట్రా తీసుకొని.
ఓకే మేడం.
ఉం? కానీ ఓవరాల్ ఈమె కూడా this Komal Amrutharani కూడా సైన్ చేసిన తర్వాత మీరు సిఎల్ అని మార్క్ చేస్తున్నారా?
అది మేడం,
ఏ భాష గవర్నమెంట్
మేము అంటే మేము రోజు చెక్ చేస్తే
ఆ, మరి ఎట్లా సైన్ చేసినారు? రాకుండానే రాకుండానే సైన్ చేసినారు. మళ్ళీ మీరు దాని మీద సిఎల్ అని రాసినారు. ఇక్కడ కూడా చూడండి, what is happening. వీళ్ళు ముందే సిగ్నేచర్ పెట్టిపోతున్నారు, అదే అవుతున్నట్టుంది. ఎవరి కంట్రోల్లో ఉంది రిజిస్టర్?
ఈ రిజిస్టర్ చేంజ్ చేస్తాం మేడం. ఇది
ఇక్కడ త్రీ టైమ్స్ జరిగింది ఇదే మంత్లో. They signed and మీరు క్రాస్ చెక్ చేసి సిఎల్ రాసినారు.
మేడం.
దీనికి కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
Okay madam. ఇద్దరు కోమల్
కోమల్
అశోక్.
ఫోర్ అనుకుంటారు.
టూ టు ఫోర్ మరి మీరు సర్ప్రైజ్ చెక్ చేసుకునే యాక్షన్ మీరు తీసుకోవాలి కదా. అట్లా మీరు ఇదే చెక్స్ అన్నా చేసి మరి వీళ్ళు ప్రజెంట్ ఉంటున్నారా లేదా, లేని వాళ్ళకి మీద యాక్షన్ తీసుకోవాలి.
సరే సరే.
నిన్న ముస్లామ కేసు ఏంటండి, బయట పడుకొని ఉన్నారు.
ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు మేడం. అక్కడ ఒకరు కూడా పోతలేరు మేడం. అసలు మొత్తం టీం అంతా అన్ని రకాల అంటే.